ఇక ప్రేమ్ మాత్రం చామంతి గుండెల మీద అలా బ్లడ్తో చామంతి అని చెప్పేసి రాసేసుకుంటాడు. ఇక తన ప్రేమ నాకొద్దంటుంది కదా, ఇక నేను బ్రతికేం లాభం అని చెప్పేసి అంటుండగా పిచ్చిగానే పట్టిందా ప్రేమ్ బాబు, తను నువ్వు అద్దనుకుంటుంది కదా, పిచ్చి పిచ్చిగా మాట్లాడకు బాబు అని ఈ విధంగా అన్న తర్వాత, అంటే ఇప్పుడు చామంతి నన్ను వద్దనుకుంటుంది కదా, మరి నా ప్రేమ చచ్చిపోయినట్టే లెక్క, అంటే నేను కూడా చనిపోయినట్టే లెక్క కదా, ఇక నేను బ్రతకను, ఎందుకంటే చామంతే నా ప్రేమను కాదన్న తర్వాత నేను బ్రతికి ఏం లాభం, బ్రతకను, నేను బ్రతక నా ప్రేమ బ్రతకదు అని చెప్పేసి వెంటనే శ్మశానం వాటి దగ్గరికి పరుగులు తీసుకుంటూ వస్తూ ఉంటాడు. అదే సమయానికి ఇక చంద్రిక ఉన్ను చామంతి వీళ్ళిద్దరి వెనకాల ఇక ఉరుకు వస్తూ ఉంటుంది. ప్రేమ్ బాబు నేను చెప్పేది విను బాబు అని చెప్పేసి చంద్రిక పిలుపు కూడా వినిపించుకోకుండా బాధతో శ్మశానం దగ్గరకు వచ్చి ఇక అక్కడ మొత్తం తవ్వుతూ ఉంటాడు. ఏం చేస్తున్నావు బాబు అని చెప్పేసి చంద్రిక అడుగుతూ ఉంటుంది. మొత్తం చనిపోయినట్టుగా అంతా మట్టంతా కప్పి పెడతాడు. ఏం చేస్తున్నావు బాబు అని చెప్పేసి చంద్రిక అడుగుతూ ఉంటుంది. చచ్చిపోయిన నా ప్రేమ, అందుకే చచ్చిపోయాను కదా, నా ప్రేమ చచ్చింది, నేను చచ్చింది, అందుకే మట్టితో కప్పెడుతున్నా అని చెప్పేసి ఆ మట్టి మీద పడి చాలా ఏడుస్తూ ఉంటాడు. ఎందుకు ఎందుకు ఇలా చేస్తున్నావు ప్రేమ్ బాబు అని చామంతి అడుగుతూ ఉంటుంది. నువ్వు మాట్లాడకు చామంతి, ఎందుకంటే నా ప్రేమను చంపినావు కదా అని విధంగా అంటుండగా, పుట్టిన ప్రేమ చచ్చిపోయింది కదా, మళ్ళీ ఎందుకు ఈ ప్రేమ మళ్ళీ బ్రతికుండడం, ఒక్కసారి ప్రేమ పుట్టిందంటే మళ్ళీ దానికి మరణం అనేది కదా సాధ్యం, అందుకే ఇప్పుడు నా ప్రేమను ఈ మట్టిలో కప్పిపెట్టాను, అంటే నేను బ్రతికున్నట్టే శవం కింద లెక్క అని చెప్పేసి ఏడుస్తూ ఉంటాడు ప్రేంబాబు. ఇక నా ప్రేమ నేను చంపలేదు, ఇదిగో ఈ చామంతే నా ప్రేమను చంపింది అని చెప్పేసి ఇక ప్రేమ మరణం అని చెప్పేసి తేదీ వేసి అలా ఒక కట్టే పాతి పెడతాడు. ఇక నుంచి చామంతి నాకు ఎలాంటి సంబంధం లేదు, నా ప్రేమ ఎప్పుడో చచ్చిపోయింది, తనకు నాకు ఎలాంటి బంధం సంబంధం లేదు అని చెప్పేసి అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. ఇక్కడ గుణ, త్రిపాఠి, రమాదేవి ముగ్గురు కలిసి మాట్లాడుకుంటూ ఉంటారు. ప్రేమ్ లోపలికి సరాసరి ఆ ఇరిటేషన్తో ఇంటికి వచ్చిన తర్వాత ప్రేమ్ ప్రేమ్ అని చెప్పేసి రమాదేవి పిలుస్తుంది. ఆ పిలుపు వినిపించుకోకుండా ప్రేమ్ లోపలికెళ్ళి బాధపడుతూ ఉంటాడు. మరోవైపు ఇక చంద్రిక చామంతి ఇద్దరు కలిసి లోపలికి వస్తుండగా ఆగు అని చెప్పేసి ఉంటుంది. ఇక చంద్రిక అక్కడ ఆగుతుంది. ఎక్కడికి వెళ్ళావు, ఇంట్లో కనిపించలేదు అని అడుగుతుంది. అంటే అమ్మా ఏంటి రాచకార్యాలు వెలగపెట్టడానికి వెళ్ళావా, లేకుంటే ఎవరికైనా పెళ్లి చేయడానికి వెళ్ళావా అని చెప్పేసరికి చంద్రిక షాక్ అయిపోతుంది. పోను పోను ఈ ఇంటికి అధికారం పెత్తనం నాదే అయినట్టుగా విర్రవీగుతున్నావా, ఏం చేస్తున్నావో అర్థమవుతుందా అని చెప్పేసి చంద్రిక చెంప పగల కొడుతుంది రమాదేవి. ఇంకొక్కసారి నాకు తెలియకుండా పిచ్చి పిచ్చి వేషాలు వేశారనుకో ఈసారి మీ ప్రాణాలు తీస్తాను. అయినా పని వాళ్ళు పని వాళ్ళలాగే ఉండాలి కానీ పెత్తనం చేస్తే మర్యాదగా ఉండదు. ఏ చామంతి వెళ్ళి రెడీ కాపో, ఇక్కడ ఎంగేజ్మెంట్కు అన్ని ఏర్పాట్లు చేశాను అనేసరికి చామంతి షాక్ అయిపోతుంది. ఇక చంద్రిక కూడా షాక్ అయిపోతుంది. ఈలోపు చామంతి వెంటనే లోపలికి వెళ్ళి ఇక ఏడుస్తూ ఉంటుంది. అసలు నువ్వు ఇలా చేసినందుకు నేను ఏమనాలో అర్థం కావట్లేదు. ఇంత పిచ్చిగా నమ్మించి మోసం చేసి ప్రేమ్ని మోసం చేశావు అని అంటుండగా ఇక ఈ విషయం చెప్పకుండా చామంతి ఏడుస్తూ ఉంటుంది. అసలు నీకు ఇలా ప్రేమ్ను నమ్మించి మోసం చేయాలని ఎందుకు వచ్చింది? ఆ గుణతో పెళ్ళికి ఎందుకు ఒప్పుకున్నావు? చెప్తావా లేదా? దీని వెనకాల ఏదో ఉంది అని చెప్పేసి ఈ విధంగా ఇక చంద్రిక చామంతిని నిలదీస్తుంది. వెంటనే చామంతి జైలుకు వెళ్ళడం, రామచంద్రను కలవడం, ఎదురుగా రమాదేవి రావడం, ప్రేమ్ వీళ్ళిద్దరి పెళ్లి విషయం తెలుసుకోవడం, ఆ తర్వాత నీ తండ్రి బ్రతికుండాలంటే ప్రేమ్ని పెళ్లి చేసుకోవద్దని చెప్పేసి షరతు పెట్టడం, లేకపోతే నీ తండ్రి బ్రతకడని వార్నింగ్ ఇవ్వడం, ఇదంతా రమాదేవి ఇక ప్లాన్ ప్రకారంగా జరిగిందని చెప్పేసి చంద్రికకు చామంతి ఏడ్చుకుంటూ చెప్తూ ఉంటుంది. అంటే దీని వెనకాల రమాదేవి హస్తం ఉంది కాబట్టే ఇక ఇదంతా పక్కడ్బందీగా ప్లాన్ చేసింది. అంటే నీకు ప్రేమ్ బాబు ఇష్టం, ప్రేమ్ బాబు ఇష్టం కాదత్త ప్రాణం. ఎంత బాధ పెడుతున్నానో, ఎంత నరకం పెడుతున్నానో ఇప్పుడు నేను నాకు నా మీద అసహ్యం వేస్తుంది. ఎందుకంటే ఆ పాపం నన్ను ఊరికే వదిలిపెట్టదు అని చెప్పేసి ఈ విధంగా అంటూ ఉంటుంది. ఇదంతటి కారణం రమాదేవి అని చెప్పేసి ఇక చంద్రిక హాల్లోకి వస్తుంది. నీతో మాట్లాడాలని చెప్పేసి అంటుంది. కోపంగా చూస్తుంది. వెంటనే ఇక గుణ ఉన్ను త్రిపాఠి ఒకరి ముఖాలు ఒకరు చూసుకుంటారు. ఒక్క నిమిషం అని చెప్పేసి రమాదేవి చంద్రిక వెనకాల వెళ్తుంది. ఇక చంద్రిక డోర్ లాక్ చేస్తుంది. అసలు ఏమనుకుంటున్నావే నువ్వు? ఏమనుకుంటున్నావు? ఇంటికి అధికారం పెత్తనం ఇచ్చానని చెప్పేసి విర్రవీగుతున్నావా? చెప్తున్నాను విను, ఇప్పుడు అందరికీ తెలియచెప్తున్నాను.
నా రక్తం పంచుకొని పుట్టిన నా కొడుకుని నువ్వు అన్యాయంగా నీ ఇష్టం ఉన్నట్టు వాడి జీవితంతో ఆడుకుంటే మర్యాదగా ఉండదు రామాదేవి. ఎందుకంటే నేను ఎందుకు నీకు అణిగి మణిగి ఉంటానంటే దానికి కారణం కూడా ఒక రకంగా ఉంది. అలా అని చెప్పేసి నా కొడుకు నా భర్త జీవితం ఏ మాత్రం నీ చేతిలో పెట్టుకొని నీ ఇష్టం ఉన్నట్టు వాడుకొని నా కొడుకు జీవితాన్ని నీవు అర్ధాంతరంగా ఏదొకటి చేసి నీ రాజ్యానికి ఉపయోగించి రాజవు ఇక వైభోగం చేయాలని చెప్పేసి నువ్వు అనుకున్న కల కలలాగే మిగిలిపోతుంది. నీ బట్టబయలు నా దగ్గర నా చేతిలో ఉంది. నువ్వు ఎలాంటి దానివో, ఎక్కడి నుంచి ఏ స్థాయికి వచ్చావో అదంతా నా చేతిలో ఉంది. ఏంటి బెదిరిస్తున్నావా? లేదు, హెచ్చరిస్తున్నాను. ఇప్పుడు నువ్వు నిషాతో పెళ్లి జరిపిస్తానని, గుణాకు చామంతికి పెళ్లి జరిపిస్తానని మాట ఇచ్చిన ప్రకారమే ఈరోజు నువ్వేం చెప్పాలంటే చామంతి ప్రేమ్ని పెళ్లి చేసుకుంటే విషయం నీ నోటి నుంచి ఇంట్లో వాళ్ళందరికీ తెలియాలి. తెలియని ఇక నేనేం చేయాలనో నీ జీవితం అందరి ముంగట బట్టబయలు చేస్తాను. నువ్వు ఎలాంటి వారివో పాత రమణమ్మ గురించి అంతా ఇక రోజు రోజుకి వస్తూనే ఉంటుంది. ఒకవేళ కాదు కుదరదు అన్నా అనుకో, ఈసారి నీకు ఎలా ఉంటుందో కూడా చెప్పలేను అని వార్నింగ్ ఇచ్చి చంద్రిక వెళ్ళిపోతుంది. ఒక్కసారి షాక్ అయిపోతుంది. అసలు ఇదేంటి ఇంతలా ఎగిసి పడుతుంది, నాకే వార్నింగ్ ఇచ్చింది అని చెప్పేసి అనుకుంటుంది. ఈలోపు ఆ రామాదేవి నా మాటకు లొంగదు, ఎవరిని రంగంలోకి దించానో వాళ్ళ దించాలని చెప్పేసి చిత్రావతికి ఫోన్ చేస్తుంది. జరిగిన విషయం అంతా చెప్తుంది. ఇక చిత్రావతి ఎలాగైనా వచ్చి ఇక్కడ చామంతి ప్రేమ్ చేయాలని చెప్పి పెళ్లి చేయాలని చెప్పేసి నిర్ణయించుకుంటుంది. ఆ రమణమ్మ ఆటలు నా గుప్పట్లో ఉన్నాయి, నేను ఎలాగైనా వస్తానని చెప్పేసి చిత్రావతి వెంటనే చంద్రిక ఫోన్లో చెప్తుంది. ఇక అప్కమింగ్లో చిత్రావతి రాకతో రమాదేవి బండారం బయటపడడం, ఆ తర్వాత ప్రేమ్ చామంతిల పెళ్లి చేయడం, ఇదంతా అప్కమింగ్లో రివ్యూలో అప్లోడ్ చేస్తా. మీరు మిస్ కాకుండా లైక్ కొట్టి కామెంట్ చేయండి. Thank you.